ఒక అరణ్యంలో ఒక మంచి స్వభావం కలిగిన గుర్రం జీవించేది. అది చాలా వినయంగా ఎవరికైనా సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేది. అడవిలోని జంతువులందరికీ అది మంచి మిత్రంగా ఉండేది. ఒక్కసారి ఆకలితో అల్లాడుతున్న ఒక నక్క ఆ గుర్రాన్ని చూచి దానిపై మోసం చేయాలనే ఆలోచనతో ఓ పథకం వేసింది. ఓ గుర్రానా, నాకు పెద్ద సమస్య వచ్చింది. నేను అడవిలో నడుచుకుంటూ వస్తూ బాగా గాయపడిపోయాను. నన్ను నీ మీద వేసుకుని దగ్గరలోని నక్కల ఊరికి తీసుకెళ్తే నాకు బ్రతకగల అవకాశం ఉంటుంది. దయచేసి నాకు సహాయం చేయు అని అర్థమంది. గుర్రం స్వభావం చక్కగా ఉండటంతో నిశ్చింతగా అంగీకరించింది. నక్కను తన మీదకి ఎక్కించుకుంది. నక్క మాత్రం గుర్రం మీద ఎక్కిన వెంటనే తన అసలైన రూపాన్ని చూపించింది. అది దాచిపెట్టిన కత్తిలాంటి గోళ్లు బయటపెట్టి గుర్రాన్ని గాయపెట్టే ప్రయత్నం చేసింది. నక్కకి ఆలోచన, ఈ గుర్రాన్ని మోసం చేసి దాని కడుపు నిండా మాంసం తింటాను <laughs> అనే దురుద్దేశం. గుర్రం ఒక్కసారిగా ఆ నక్క ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయింది. తన మీద ఉన్న నక్క నిజంగా బాధలో ఉన్నదని నమ్మింది. కాని ఆమె మోసం చేయడమే తలపెట్టిందని అర్థమైంది. వెంటనే అది తన తెలివిని ఉపయోగించింది. ఓ నక్క, నన్ను తినాలనుకుంటే ముందు నీకో పెద్ద విందు కావాలి కదా. ఇక్కడే కాదు, కొంచెం ముందుకెళ్దాం. అక్కడ ఒక చిన్న గొయ్యి ఉంది. ఆ నీటితో నేను త్రాగి నిన్ను నిండా విందు చేసేస్తాను అని చెప్పింది. నక్కకు అది నచ్చింది. గుర్రం నడుస్తూ ఓ గొప్ప గుంత దగ్గరకు వచ్చింది. ఆ గుంత లోతైనది. దాని పక్కన ఉన్న పెద్ద చెట్టు కిందకి వెళ్ళింది. అక్కడికి వచ్చేసరికి నక్కకి అనుమానం రాలేదు. ఆ సమయంలో గుర్రం ఒక్కసారిగా ఎగిరి వెనక కాలి బలంతో నక్కని గట్టిగా తన్నింది. నక్క గుంతలో పడిపోయింది. తల కొట్టుకుని బోల్తా పడింది. ఆ తర్వాత గుర్రం అక్కడ్నుంచి నెమ్మదిగా దూరమైంది. అది తన మంచితనాన్ని ఎవరి పట్లైనా చూపించాలన్నదే కాని అందరూ మంచివాళ్లే కాదు అన్న గుణపాఠాన్ని నేర్చుకుంది. నీతికి ఈ కథ మనకు చెప్తున్న విషయం ఏమిటంటే, మంచి మనసుతో ఉండడంలో తప్పేమీ లేదు. కానీ ప్రతి ఒక్కరినీ నమ్మడం తప్పు. తెలివిగానే సహాయం చేయాలి. అవసరమైతే ఆత్మరక్షణ కూడా తెలుసుకోవాలి. గుర్రం నమ్మకం చూపించినా చివరికి తన తెలివితో ప్రాణాలు దక్కించుకుంది.